పద్మనాభ సహోదరి ఇక్కడ వివరిస్తున్నాం. పద్మనాభుడికి సహోదరి విడ అంటే విష్ణువుకు సోదరి. సూర్యనారాయణుడు అంటాం కదా, సూర్యనారాయణుని యొక్క సోదరి ఈవిడ. సోదరి అంటే సమాన లక్షణం కలిగినటువంటి శక్తి ఇద్దరిది ఉన్నప్పుడు సోదరి స్థానంలో చెప్తారు ఇక్కడ. దీనికి సంబంధించి ఒక కథ ఉందండి. కాంచీక్షేత్రంలో బ్రహ్మగారు లోకరక్షణ కోసం ఒక పెద్ద యజ్ఞం చేశాట. ఆ యజ్ఞానికి ముందు తపస్సు చేశాడు. తపస్సు చేసి యజ్ఞం చేస్తే చాలా మంచిది. అది కాంచీక్షేత్రే పురాధాత సర్వలోక పితామహ శ్రీదేవి దర్శనార్థాయ తపస్తేపే సుధారణం. చాలా గొప్ప తపస్సు చేసేట. ఆ తపస్సు చేస్తూ చేస్తూ క్రమంగా ధ్యానంలో గడిపెట్టాడు మహానుభావుడు. అక్కడికి వెళ్ళగలిగితే గొప్పది కదా. ఆత్మైక ధ్యానయుక్తస్య తస్య ప్రతపతో మునేహే. ఆ విధంగా మహాధ్యానం చేస్తూ ఉంటే ఎదురుగా ఒక కాంతి పుంజం కనబడింది ఆయనకి. ఆశ్చర్యపోయాడు, ఎక్కడిది, ఇంతవరకు యజ్ఞం చేశాడు, దాని తాలూకు అగ్న కాదు, అదేదో దివ్యంగా ఉంది. ఆ కాంతి అలా గగనంలో కనిపించింది బ్రహ్మగారికి. చూస్తూ దండం పెడుతున్నాడు. ఆ కాంతి పుంజంలో క్రమంగా ప్రాదుర్బభూవ త్రిపుర పద్మహస్త. అక్కడ కనబడింది ఎవరు? త్రిపుర పద్మహస్త. ఎలాగ? ససోదరా, అన్నగారితో కనిపించింది రండి ఇక్కడ, భర్తతో కాదుట, ససోదరా. ఎలా కనబడింది అంటే పద్మాసనే చ తిష్టంతి విష్ణునా జిష్ణునా సహ, సోదరుడితో పాటు కనబడిందిట పద్మంలో కూర్చుని. అన్నా చెల్లెలు పక్కన కూర్చున్నారండి, దర్శనమిచ్చింది. అంటే నమస్కారం చేసుకున్నాడు. అప్పుడు అన్నాడు, పద్మాసనంలో భగవతి పద్మనాభ సహోదరిగా దర్శనమిచ్చింది. పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి. బ్రహ్మగారికి ఇచ్చిన దర్శనం ఈ నామంలో చూపించాడు ఇక్కడ. అందుకే పద్మాసనా చ తిష్టంతి విష్ణునా జిష్ణునా సహ. ఇలాగే అమ్మవారు అన్నగారితో ఉన్న క్షేత్రం ఒకటి ఉందండి. ఆ అన్నగారు అంశతో ఉన్నప్పుడు ఇద్దరు అన్నలయ్యట. ఇద్దరు అన్నలతో పాటు చెల్లి కూర్చున్నటువంటి క్షేత్రం ఒకటి ఉన్నది మనకి, పూరీ క్షేత్రం, జగన్నాథ క్షేత్రం. అక్కడ సుభద్రా రూపంతో ఉన్నటువంటి ఈ తల్లే తెలుసుకోండి ఇక్కడ. ఆ తల్లే సోదరిగా వచ్చింది. అది అద్భుతమైన విషయం. ఒకానప్పుడు రాధాదేవి ద్వారక్కు వచ్చిందట. ఆ వచ్చినప్పుడు ఈ అష్టమహిషులు తీసుకెళ్ళి కృష్ణ పరమాత్మ గోకులంలో ఉన్నప్పుడు ఆ లీలలన్నీ చెప్పండి అని అడిగారట. అప్పుడు కృష్ణుడి దగ్గర లేడు. వాళ్ళు చెప్తూ ఉంటే రాధాదేవి వివరిస్తుంటుంది. రాధాదేవి కృష్ణుడి గురించి చెప్తూ ఉంటే మొత్తం మహిషులకి, అష్టమహిషులకి కూడా పారవస్యం కలిగిందట. ఆ సమయంలో కృష్ణుడు, బలరాముడు, సుభద్ర ముగ్గురు కలిసి వస్తున్నట్ట. రాధాదేవి గొంతు వినబడింది. గుమ్మం దగ్గర ఆగిపోయారు. ఏం చెప్తుందో వింటున్నట్ట. రాధాదేవి చెప్తున్న కృష్ణ లీలలు వింటూ ఉంటే కృష్ణుడు, సుభద్ర, బలరాముడు కూడా అలా ఆనందంతో కదలకుండా నిలబడిపోయారటండి. అప్పుడే నారదుల వారు వచ్చి ముగ్గురిని చూస్తూ దండం పెడుతున్నట్ట. రాధాదేవి కథ పూర్తి చేసింది. అప్పుడు కృష్ణుడి మెలకు వచ్చి నారదుని చూశాడు. ఎంతసేపు అయింది వచ్చని? చాలాసేపు అయింది. మీ ముగ్గురు అలా నిలబడుతూ ఉంటే చూడడానికి చాలా బాగుంది. మీ ముగ్గురు ఒక క్షేత్రంలో ఉంటే చూడాలనుందయ్యా అంటే, చూస్తావు కలియుగంలో పూరీ క్షేత్రంలో ఇలాగే ఉంటావులే అని చెప్పారటండి ఇక్కడ.
అది మనకు ఆ తల్లి విష్ణునా జిష్ణునా సహా ససోదరా, సోదరుడితో సహా కాంచీపురంలో కనిపించిందిట. అయ్యా కాంచీపురంలో అలా ఉందా? ఉందండి. ఆ సోదరుడే వరదరాజస్వామి. ఆ తల్లి అక్కడ కామాక్షిగా ఉంది. వాళ్ళు ఆయన కూడా అక్కడే ఉన్నాడు, ఏకాంబరేశ్వరుడు. అందుకే వాళ్ళు ఆయన ఉన్నారు, సోదరుడి దగ్గర ఉన్నాడు. అది అలాగా మరొక క్షేత్రం ఉందిట. అక్కడ ఆవిడ పాండ్యపుత్రికగా వచ్చినప్పుడు సుందరేశ్వరుని పెళ్లి చేసుకుంది. అప్పుడు వచ్చి ఈయన కన్యాదానం అంతా చేసేట. అప్పుడు ఉంగరం ఇచ్చిందండి ఆవిడ, అన్నగారికి ఉంగరం ఇచ్చింది పెళ్ళికి. ఇచ్చి నువ్వు ఇవి పెట్టుకో అని. మరి నా పేరేమంటావు అన్న, ఇక్కడ అందరూ అందగాళ్లే అందుట. మా ఆయన పేరు సుందరేశ్వరుడు, నువ్వు సుందరుడే, పేరు తేడా తెలియదు కానీ అళగల్ విష్ణువు అన్నది. ఇక్కడ అళగారంటే అందగాడు. ఉందండి, మీరు మధురకు వెళితే విష్ణు క్షేత్రం ఉంటుంది, వెళ్ళి చూడాలి. అక్కడ విష్ణువు చేతికి ఇంత ఉంగరం ఉంటుంది, మంచి మెరిసిపోతుంది. ఎందుకంటే మా చెల్లి ఇచ్చిందని పెట్టుకున్నాడు, ప్రేమగా చూపిస్తున్నాడు అందరికీ. అది అక్కడ కూడా సోదరుడితోనే ఉంది, ఇక్కడ సోదరుడితోనే ఉంది. ఈ మూడింటిని కలిపి ధ్యానించడం ఒక విశేషం అండి, ఇది తెలుసుకోవాలి. శివుడిని, శక్తిని, విష్ణువుని ముగ్గురిని కలిపి ధ్యానించడం ఒక ఉపాసన రహస్యం ఇది. ఎందుకంటే శివుడే వ్యాపించిపోతే విష్ణువు అయిపోతాడు, అది మనం చెప్పుకున్నాం. వ్యాపకత్వాత్ విష్ణువు, వ్యాపించింది శక్తి, వ్యాపించింది శక్తి అని చెప్తూనే ఉన్నాం కదా. ఆ శక్తి యొక్క పురుష రూపమే విష్ణువు కనుక అమ్మవారు ఎవరు? విష్ణువు ఆయనే. ఇద్దరు ఒకటే కనుక అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ళు, మీరేమనండి కవలలు అన్నారు ఒక ఆయన, ఏ బాధ లేదు. అందుకు వాళ్ళిద్దరూ కలిసి దీనికి మనకు మూర్తిత్రయ రహస్యంలో ఒక రహస్యం చూపిస్తాడండి. చూడండి ఉపాసనాపరం ఎక్కడికెక్కడికి పోతుందో. ఆది యందు పరంజ్యోతి ప్రకాశించింది, సృష్టి ఆది యందు. ఆ పరంజ్యోతి క్రమంగా మూడు కాంతి వలయాలుగా బయటకు వచ్చిందిట, మూడు భాగాలుగా. ఒక భాగంలోంచి బ్రహ్మ లక్ష్మి వచ్చేట, ఇంకొక భాగంలోంచి శివుడు సరస్వతి వచ్చేట, మరొక భాగంలోంచి ఉమా విష్ణువు వచ్చేట. అంటే వీళ్ళందరూ కవలలు అనమాట. వీన్ని మీరు అన్నా చెల్లెలన్నా అక్క తమ్ముళ్ళన్నా ఏం పర్వాలేదు, ఒకేసారి వచ్చినప్పుడు ఏమైతే ఏమైందండి. కనుక బ్రహ్మ లక్ష్మి ఇద్దరు సోదరీ సోదరులు, సరస్వతి శివుడు సోదరీ సోదరులు. అందుకే సరస్వతి నామాల్లో శివానుజ ఏ నమః అని ఒకటి ఉంటుంది, ఎప్పుడైనా చూడండి. అదేవిధంగా ఉమా విష్ణువు వీళ్ళిద్దరూ సోదరీ సోదరులు, అలా వచ్చేట. సోదరీ సోదరులు అనగా ఏకలక్షణం కలవారు అని చెప్పడం. ఇప్పుడు ఏం చేయిందని వినిమయం చేశారట. బ్రహ్మగారు తన సోదరుని విష్ణువుకి ఇచ్చారట, విష్ణువు గారు తన సోదరుని శివుడికి ఇచ్చారు, శివుడు గారు తన సోదరుని బ్రహ్మగారికి ఇచ్చారట. ఇలా చక్కగా వినిమయమైంది. దీని అర్థం ఎంత గొప్పగా ఉందండి. అందుకు సృష్టితో పాటు వచ్చిన సంపదని ఎవడైతే స్థితి చేస్తాడో వాడికి ఇస్తే చక్కగా వినియోగిస్తాడు. అందుకే సంపదనిచ్చాడు. చూడండి ఎంత అందంగా ఉందో. అందుకే బ్రహ్మగారు సంపదనిచ్చాడు అంటే ఆ సంపదని జాగ్రత్తగా వినియోగించాడు, స్థితికారకుడు పని అంత చక్కగా చెప్పాడు. ఏ టైం చూసి మొత్తం తీసేయాలనేది స్థితికారకుడే చూసుకుంటాడు. అందుకే నా స్థితి కూర్చోగానే నేను లయం చేస్తాను, నేను వస్తూ ఉంటే పని జరుగుతుందా అండి ఇక్కడ. అందుకే స్థితికారకుడికి ఆయన నుంచి వచ్చిన శక్తి లయకారకుడి పక్కనుంటే అబ్జర్వ్ చేసుకుంటూ జాగ్రత్తగా పెడుతుంది. కానీ అక్కడిచ్చాడు.
ఈ లయంకి జ్ఞానం చాలా ప్రధానం కదా. జ్ఞానము లయ రెండు ఒకటే. అందుకే జ్ఞానస్వరూపుడైన ఆవిడ్ని అది సృష్టి చేసేటప్పుడు అయ్యో లయమైపోతుంది అని అజ్ఞానం ఉండరాదు, జ్ఞానం పక్కన ఉండాలి. అంటే లయకారకుడి జ్ఞానమే సృష్టికర్తకి భార్య అయింది. ఇది ఒకదానికి ఒకదానికి అన్వయం. వ్యాఖ్యానిస్తే ఎన్నుంటాయో మన గ్రంథాల్లో పరిశీలిస్తే మొత్తానికి. అందుకే అక్కడ కూడా పద్మనాభ సహోదరి మూర్తిత్రయ రహస్యంలో సప్తశతి అయిన తర్వాత షడంగ సప్తశతి పారాయణలో ఏది చేసినా చేయకపోయినా ఇవి ప్రధానం కదా. అర్గళ, కీలకం, కవచం, ఆ మూడు అయిన తర్వాత సప్తశతి, తర్వాత మూర్తిత్రయ రహస్యం, వైకృతిక రహస్యం, రూపరహస్యం ఇవి వస్తాయి మనకి. అందులో ఇవన్నీ వివరిస్తున్నారు మనకి. అందుకు ఇప్పుడు అద్భుతమైన ఆ తత్వం తెలుసుకుంటే పద్మనాభ సహోదరి అనే నామం వరకు వచ్చాం.